నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు, పక్షాలు కాదు, మాసాలు కాదు, సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి. అలానే మనకి 2026 సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం. ఈ 2026 సంవత్సరంలో అడుగు పెట్టగానే చూస్తూ చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది, వెళ్ళిపోతూనే ఉంది, వెళ్ళిపోయింది కూడా. అలానే 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం. అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది, ద్వాదశ రాసుల వారికి ఏమేం మార్పులు చేర్పులు ఉన్నాయి, గ్రహాలు, ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి, ఏమేం నడుస్తుంది, కథ ఏంది, కార్ఖానా ఏంది, అసలు మనకి జాతకం ఏంటి, ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టు కనుక ఇక మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. అలానే ముఖ్యంగా ద్వాదశ రాసుల వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక, రాశి ఏదైనా, నక్షత్రం ఏదైనా, దశ అంతర్దశలు ఏమైనా, గోచారం ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా, ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా, మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుపుకునే దానికి చేసుకోవచ్చు. అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు, ఎక్కడో స్వామీజీలు పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం. కాబట్టి అలా వెళ్ళడం అనేది అనారికం, అలా వెళ్ళకూడదు. మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి. అలాగే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలైనటువంటి యంత్ర యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలైనటువంటి మంత్రోచ్చారణలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి. దాంట్లో మనకి అర్చన చేస్తారు, అభిషేకం చేస్తారు, ఎన్నో రకాలైనటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం, ఎన్నో రకాలైనటువంటి పాపకర్మలు, ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు, నేనే స్వామీజీని తీసుకొచ్చానన్నా, రోజుకో రకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవడం వలన, బోగస్ మాటలు పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది. కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ. ఇది కలియుగం. ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు, దేవాది దేవుడు మనకు ఉన్నారు. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి, దర్శనం చేసుకోండి. మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకు ఉన్నారు. ఇలాంటి రోజుకు ఒక దేవతలు పుట్టారు, రోజుకు దేవుని పుట్టారు, పూనకాలు వచ్చిందని మాత్రం పెద్దగా నమ్మేటువంటి అవసరం లేదు. అలాంటి నమ్మి బోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు, ఇబ్బంది పడవద్దు. కాబట్టి ఇక పోతే ద్వాదశ రాశులు. ఇక ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం 2020 సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి మీనరాశి. ఈ మీనరాశి వారికి అన్ని రకాల సానుకూలంగా ఉండినా కూడా ఏదైతే ఉందో ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే నుయ్యి, పైన చూస్తే ఆకాశం, కింద చూస్తే భూమి, ఏదైనా అష్టదిబ్బందులు అయిపోయి ఉన్నారు. ఎందుకంటే కనుక మీకున్నటువంటి పక్కన ఉన్నటువంటి మిత్రులే శత్రువులు, మీ ఇంట్లో వాళ్ళే మీకు శత్రువులు, మీరు ఏ పని చేస్తున్నా ముందుకు వెళ్ళలేరు. మీకు నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కొట్టుమిట్లాడుతుంది. దాంతోపాటు గ్రహాల యొక్క సానుకూలం కూడా మీకు లేదు. శని గ్రహం ఒక పక్కన, రాహు ఒక పక్కన, కేతు ఒక పక్కన, బుధుడు ఒక పక్కన, రవి ఒక పక్కన, అలానే గురువు ఒక పక్కన మిమ్మల్ని ఏదిస్తూనే అష్టదిబ్బందం చేసి అల్లాడిస్తూ ఉన్నాడు. కాబట్టి వాటన్నిటి కూడా ఫిబ్రవరి 5వ తారీఖు తర్వాత కొంతమేర మీకు ఉపశమనం లభ్యపడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే మీకు చంద్రుడు భగవానుడు అలానే రవి భగవానుడు ఇద్దరు కలిసి కూడా మీకు సానుకూల వాతావరణం లభ్యపడుస్తున్నారు. కాబట్టి అలానే బుధుడు వల్ల కూడా మీకు కొంచెం సానుకూలంగా ఉంటుంది. కాబట్టి మీకు చేప చెరువులు, రొయ్యల చెరువులు, ఉప్పు వ్యాపారం, అలానే ఉసిరి, మామిడి ఇలాంటి పంటలు పండించేవారు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా సానుకూల వాతావరణం ఉంది. మీకు ఏదైనా పత్తి, మిరప కూడా బాగానే ఉంటుందని చెప్పొచ్చు. ఈ సంవత్సరం మీకు ఏదైనా మొదలు పెట్టుకోవాలి, కొత్త పంటలు వేసుకోవాలంటే కనుక వెజిటేబుల్స్ పంట కూడా మీకు చాలా సానుకూలంగా ఉంది. అలానే మార్కెటింగ్ రంగాలు, మెడికల్ రంగాలు కూడా మీకు సానుకూలంగా ఉన్నాయి. మెడికల్ షాప్స్ కానీ, డయాగ్నోస్ సెంటర్స్ కానీ, అలాంటి డాక్టర్స్గా కూడా మీరు చేసుకునే దానికి కానీ, డాక్టర్ సీట్ కానీ మీకు వచ్చేలా కనిపిస్తుంది. కాబట్టి ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. పోటీ పరీక్షలు మీరు పాస్ అవుతారు. ఏదైనా స్ట్రెస్ కానీ పెట్టుకోకండి. ఏదైనా అమ్మవారి కుంకుమ చేయించి ఆ కుంకుమను ధరించుకుని ఎగ్జామ్కి వెళ్ళండి. ఖచ్చితంగా మీరు ఎగ్జామ్లో కూడా పాస్ అవుతూ ఉంటారు. ఏది కూడా మీరు మైండ్తో ఆలోచించకండి, మనసుతో ఆలోచించుకోండి. మీరు ఏదైతే ఉందో దాన్ని మాత్రమే ఆలోచించండి. రేపటి రోజు ఏమైందో అని ఆలోచించలేకుండా ఇప్పుడు ఏం చేయాలో అది మాత్రం ఆలోచించండి. ప్రతి చిన్న విషయానికి మీరు ఫీల్ అయ్యేసి స్ట్రెస్లోకి వెళ్ళేసి ఆలోచన విధంగా ఒంటరి అయిపోయే విధంగా చేసుకోవద్దు. భార్యాభర్తల మధ్యన గొడవ ఉంటే కనుక ఖచ్చితంగా అది ఇద్దరే కూర్చొని మాట్లాడుకోండి, సానుకూలమైన వాతావరణం లభ్యపడుతుంది. అలానే ఆరోగ్యం కూడా మీకు బాగలేదు, క్షీణిస్తుంది అంటే కనుక అది వైద్య పరీక్షలు చేయించుకోండి. ప్రకృతి వైద్యం మీకు బాగా పనిచేస్తుంది. ఇంగ్లీష్ మెడిసిన్ కన్నా కూడా ప్రకృతి వైద్యం మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా సానుకూల వాతావరణం మీరు చేసుకోవాలి. అలానే గ్రహారీత్యా కూడా ఈ ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి ఈ యొక్క మార్చి 7వ తారీఖు వరకు కూడా మీకు సానుకూలమైన వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి చంద్రుడు రవి కూడా మీకు సానుకూలంగా చేస్తున్నారు. దాంతోపాటు బుధుడు కూడా మీకు సానుకూలంగా ఉన్నాడు. కాబట్టి ల్యాండ్కి సంబంధించి, రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యవహారాలు ఏమైనా ఉంటే కూడా మీరు చక్కదిద్దుకోవచ్చు. అలానే మీకు ఉమ్మడిగా ఉండే కుటుంబం చీలిపోయిందంటే కనుక ఎవరైనా అక్కలు, చెల్లెళ్ళు, బావలు, బావమద్దులు, ఇంట్లో ఉండే తమ్ముళ్ళు, అన్నలు, నాన్నలు ఇక్కడ ఎవరైనా కనుక మీకు సానుకూలంగా లేకుండా ఎవరైనా దూరమై ఉంటే కనుక మీకు సానుకూలంగా ఉండేందుకు వారితో మాట్లాడి చూడండి, అందరూ కూడా దగ్గర అవుతారు. మళ్ళీను మీ దగ్గర డబ్బు ఎవరైనా తీసుకుంటే వారు మీకు శత్రువులు అవుతారు. కాబట్టి మీ చేతి నుంచి ఎవరికి డబ్బు ఇవ్వకండి. మీకు ఉన్నటువంటి స్ట్రెస్కి మిమ్మల్ని ఎవరు అంటే కనుక మీరు తట్టుకోలేరు. కాబట్టి మీరున్న సెన్సిటివ్ తత్వానికి ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడకండి. మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. ఎక్కువగా శివ భగవాన్ని ప్రార్థన చేసుకుంటూ ఉండండి. ఈ యొక్క ఫిబ్రవరి మాసం మొత్తం కూడా శివ ఆరాధనలో ఉండండి. అన్ని రకాల సానుకూల వాతావరణం లభ్యపడుతుంది మీనరాశి వారికి. అలానే మీకున్నటువంటి శని భగవాన్ కూడా అశుభ దృష్టి తొలగిపోబోతుంది. కాబట్టి మీరందరూ కూడా శని భగవాన్ ఉన్నప్పటికీ కూడా మీనరాశికి శని భగవాను మంచి చేస్తాడు. కాబట్టి మీరందరూ భయపడకండి. ఇంకా ఏదైనా సానుకూల వాతావరణం లభ్యపడట్లేదు, జాతకం లేనటువంటి మిమ్మల్ని ఏదైనా పట్టి పీడిస్తుందా, నిద్ర పట్టట్లేదా, ఆందోళన, చికాకు, చిరాకు, ఒంటరైపోవటం, మీకు ఏదైనా నెగిటివ్ థాట్స్ వస్తున్నాయా, ఖచ్చితంగా మీకు ఏదో ఎవరో చేపించారని అర్థం. అలాంటి ఏమైనా ఉంటే ఇక్కడ సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారిని సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా మీకు సానుకూల వాతావరణం లభ్యపడుతుంది. అలానే దొంగ గురువులు కూడా ఉన్నారు, చాచి చూచి ముందడుగు వేయండి. అలానే ఇంకేదైనా వస్తు రూపంగా కావాలంటే కూడా మీకు సంబంధించినటువంటిది, మీకు ఉన్నటువంటి సమస్యని పారుదోలడానికి మన దగ్గర వస్తువులు మంత్రోచ్చారణ చేసి చాలా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కూడా సరసమైన ధరల్లోనే సమర్పించడానికి ఉంది. కాబట్టి ఎవరికైనా కావాలంటే సంప్రదించవచ్చు. అలానే చిన్నపాటి పరిహారంతో అదృష్టవంతులయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ పరిహారం మీరు చేసుకొని అదృష్టవంతులు అవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను ఫిబ్రవరి మాసం 2026 సంవత్సరంలో. అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్ని రావు. ఏదంటే ఉపశమనం మాత్రమే వస్తుంది. ఉపశమనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్, మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి. అసలు పూర్తిగా ఊపిలో పడే కన్నా కొంచెం రోడ్డు మీదకి ఉంటే మనం ఎటు వెళ్ళాలని ఒక దారి దొరుకుతుంది. కాబట్టి ఈ పరిహారము వల్ల మీకేదో ఉపయోగపడుతుంది అని కాదు, మీకు వనరులు దొరకడానికి అయితే పనిచేస్తుంది. ఆ వనరు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉంటున్న గురువు గారు, ఆ గురువు గారు మంచోడై ఉండాలండి. మళ్ళీ మిమ్మల్ని నెత్తిన చేపెట్టి మోసం చేసే గురువులు, మిమ్మల్ని హిప్నటైజ్ చేసే గురువులు వద్దు. అట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళకండి. రోజు 10 మంది గురువులు పుడుతున్నారు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం. అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు, అలాగా వెళ్ళి కొని తెచ్చుకోవద్దండి. వాడెవడో చెప్తున్నాడు, ఈడెవడో మాట్లాడుతున్నాడు, వాడి వల్ల అయితే ఈడి వల్ల అయితే అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు అని చెప్పి వెళ్ళామనుకోండి, అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అనమాట. అట్లా వెళ్ళకండి. చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కార మార్గం ఉంటుంది. ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది. ఊరకనే వచ్చేది అయితే ఏది మనకు దాకా రాదు, డబ్బులు ఊరికనే రావు. కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే, మీకు ఇప్పుడు సీజనే, సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా, లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగిపళ్ళు. అందరికీ తెలిసి ఉంటుంది కదా రేగిపళ్ళు. అవి పెద్దవా చిన్నవా మీడియం అని కాదు, రేగిపళ్ళు అయితే చాలు. ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో, ఆయుర్వేద షాప్స్లో, పూజా సామాగ్రి షాప్స్లో అమ్ముతుంటారు. ఆ రేగిపళ్ళు చూర్ణం అని దొరుకుతుంది. అలాంటి ఏ రేగిపళ్ళు చూర్ణం అని తీసుకోండి. లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి, రేగిపళ్ళ ఆకు, ఈ రేగిపళ్ళ ఆకు తెచ్చుకోండి. ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహందీ తెచ్చుకోండి. మరి ఇంక అంతకన్నా దొరకలేదు కదా, మెహందీ తెచ్చుకొని అందరూ కూడా గోరండా పెట్టేసుకోండి. మెహందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారీ షాప్లో దొరికేటువంటి, మనకి ఫ్యాన్సీ షాపులో దొరికేటువంటి, బ్యూటీ పార్లర్ దొరికేటువంటి మెహందీ కాదు. కానీ ఇంక తప్పదనుకుంటూ ఆ మెహందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ. శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు, నరదిష్టి, నరఘోష కూడా తగ్గుతుంది. మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేకపోతాయి. ఇక మెహందీ లేకపోతే కనుక, మెహందీ పర్టికులర్గా కాదండి, రెండో ఆప్షన్ కోసమేది. కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ రేగిపళ్ళు చూర్ణం కానీ, ఏ సైజులో ఉన్న రేగిపళ్ళు అయినా పర్లేదు, రేగిపళ్ళు చూర్ణం అయినా పర్లేదు, లేకపోతే కనుక రేగిపళ్ళు ఆకులు, వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక 5 నుంచి 10 లీటర్ల నీళ్ళల్లో, నీళ్లు కొలిసే అవసరం లేదు, ఉరమారిక ఒక 5 నుంచి 10 లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి. కాచిన తర్వాత అవన్నీ తీసి పడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక 10 to 5 ml ఉరామారిగ్గా ఒక 10 to 5 ml మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ, చెడు దృష్టి, ఆ నరదృష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈ వీటితో పాటు కాకుండా గ్రహదోషాలు, గ్రహరిత్య దోషాలు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలే కాకుండా మన మీద ఏదైనా చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమేర ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారైతే కనుక ఇది పాటించి చూడండి. ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో, ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికలో తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు.